Hey guys, welcome to YouTube channel S D Reviews. So guys, ఈరోజు మన మూవీ రివ్యూ వచ్చేసి బాలకృష్ణ గారి న్యూ మూవీ డాకు మహారాజ్. యో సో ఇదే అండి. సో మనకి ఈరోజు వచ్చేసి మూవీ రివ్యూ అనమాట. సో నా లుకింగ్ చూసి కొంచెం తిట్టుకోదండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సినిమాకి వెళ్ళేసి డైరెక్ట్గా వచ్చేసి వీడియో చేస్తున్నాను. సో మళ్ళీ రెడీ అయ్యి నేనంతా ఫేస్ వాష్ చేసుకొని ఇవంతా వచ్చేసారు, మళ్ళీ ఇదంతా సోది ఎందుకని చెప్పేసి డైరెక్ట్గా కంటెంట్ ఇంపార్టెంట్ కాబట్టి సో నేను వీడియో చేసేస్తున్నాను. సో ఇక లేట్ చేయకుండా ల్యాక్ చేయకుండా ఛానల్ ఇంట్రెస్ట్ చేసుకొని మనమైతే వీడియో స్టార్ట్ చేద్దాం, మన మూవీ రివ్యూలోకి వెళ్ళిపోదాం. Okay, let start. So guys, మనం వచ్చేసి మూవీ గురించి స్టార్ట్ చేస్తుంటే ఫస్ట్ వచ్చేసి మూవీ టైటిల్ గురించి మాట్లాడుకోవాలి. సో టైటిల్ ఏంటంటే డాకు మహారాజ్. సో డాకు మహారాజ్ ఎందుకంటే ఇది వచ్చేసి ఒక ఎడారి ప్రాంతంలో వాటర్ కోసం కొన్ని గ్రామాలు ఉంటాయన్నమాట. వాళ్ళు వాటర్ కోసం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకు ఒక పర్సన్ ఉంటాడు, ఆయనే వచ్చేసి డాకు మహారాజు. సో ఆ పర్సన్ని ఇన్స్పిరేషన్ అంటే ఆ పర్సన్ వచ్చేసి వీళ్ళకి చాలా హెల్ప్ చేసే పర్సన్ కాబట్టి ఆయన వాళ్ళకు దేవులా చూసుకుంటారు. సో అందుకోసం ఈ సినిమాకి డాకు మహారాజ్ అని చెప్పేసి పేరు పెట్టారు. సో అలా పేరు పెట్టడానికి రీజన్ కూడా మీకు తర్వాత చెప్తాను. Okay, so cinema story line ఏంటంటే చిన్న చెప్తాను, మీకు పెద్ద చెప్తే బాగోదు అనమాట. సో ఒక ఊరి ప్రజలు వచ్చేసి వాటర్ కోసం చాలా కష్టపడుతుంటారు. సో వాళ్ళకి వచ్చేసి అక్కడ ఉన్న కొంతమంది ఉంటారు అనమాట, అంటే ఠాకూర్స్ అని చెప్పేసి ఒక రాజు ఒక రాజు కాలానికి, అంటే రాజు కాలాలు కాదు, సో రాజు ఫ్యామిలీకి సంబంధించిన కొంతమంది వచ్చేసి ఆ గ్రామం మొత్తం లీడ్ చేస్తుంటారు. సో వాళ్ళకి వాటర్ అనేది రావాల్సినది వీళ్ళు మొత్తం హోల్డ్ చేసేసి వాళ్ళకి వాటర్ రాకుండా వాళ్ళకు సంబంధించిన ఒక క్వారీలో వీళ్ళు పని చేయించుకుంటారు. ఆ పని చేసినందుకు వీళ్ళకి కొంచెం డబ్బు ఇస్తారు. అదే డబ్బుని తీసుకెళ్లి వాళ్ళు వచ్చేసి వాటర్ తీసుకునేలాగా చేస్తుంటారు. సో ఇది వచ్చేసి కరెక్ట్ కాదని చెప్పేసి ఒక పర్సన్ వచ్చేసి దానికి ఏం చేస్తారంటే బాలకృష్ణ గారిని ప్లేస్ రప్పిస్తారు. సో అది ఎలా ఎవరు రప్పించారు, బాలకృష్ణ గారు వచ్చి వాళ్ళకి హెల్ప్ చేశారా లేదా, అండ్ బాలకృష్ణ గారు వచ్చేసి ఆ ఊరికి వచ్చిన తర్వాత కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏమవుతుందంటే బాలకృష్ణ గారు ఆ ఊరి కోసమను ఆయన డాకు మహారాజుగా అవుతారండి. సో అలా అవ్వడానికి రీజన్ ఏంది, ఆయన మారిన తర్వాత ఏం చేశాడు ఏంటి అనేది మొత్తం సినిమా స్టోరీ అండి. ఇది సినిమా స్టోరీ లైన్. సో మనం వచ్చేసి ఇంకా సినిమాలో వచ్చేసి ఫస్ట్ హాఫ్ మొత్తం చూస్తుంటే, సో ఫస్ట్ హాఫ్లో వచ్చేసి బాలకృష్ణ గారు చిన్న పాప మధ్య కొన్ని సీన్స్ ఉంటాయి. సో ఇవన్నీ వచ్చేసి ఫస్ట్ హాఫ్ మొత్తం నడుస్తుంది అనమాట. సో ఆ పాప కొంచెం ప్రాబ్లం వస్తే బాలకృష్ణ వచ్చి హెల్ప్ చేస్తుంటారు. సో ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, ఎలా వస్తున్నాయి అని చెప్పేసి ఫస్ట్ హాఫ్ అంతా నడుస్తుంది. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి మన బాలకృష్ణ గారి ఇంకో గెటప్ ఉంటుంది కదా, డాకు మహారాజ్ అని చెప్పేసి. సో టోటల్ బ్లాక్ కలర్ జుబ్బా వేసుకొని ఇలా మొత్తం గన్స్ బుల్లెట్స్ పెట్టేసుకొని తను తలపాగా కట్టుకొని బొట్టు పెట్టుకొని గన్ పట్టుకొని ఉంటాడు. ఈ లుక్లో ఉండే అంత బ్యాక్గ్రౌండ్ అంతా ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా సెకండ్ హాఫ్లో నడుస్తుంది. సో సెకండ్ హాఫ్లో వచ్చేసి మన డాకు మహారాజ్కి అండ్ బా బాబీ డియోల్ గారికి ఫైట్ సీన్స్ ఉంటాయి అనమాట. ఇది సెకండ్ హాఫ్ అంతా నడుస్తుంది. సో ఇది అండి మూవీలో ఫస్ట్ హాఫ్ ఏం నడుస్తుంది, సెకండ్ హాఫ్ ఏం నడుస్తుంది. సో ఈ సినిమాలో వచ్చేసి ఫస్ట్ మనం మాట్లాడుకుంటే మైనస్ పాయింట్స్ అండి. అదేంటి అందరూ ప్లస్ పాయింట్స్ చెప్తారా, నువ్వు మైనస్ పాయింట్స్ చెప్తున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఎందుకంటే ఈ సినిమాలో వచ్చేసి మైనస్ పాయింట్స్ చెప్పడానికి చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. సో అందుకోసమే ఫస్ట్ మైనస్ చెప్పేసి తర్వాత నేను ప్లస్ పాయింట్ చెప్తాను. ఓకే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ సినిమాలో మైనస్ పాయింట్ ఏంటంటే కామెడీ అయితే లేదండి. ఎందుకంటే మనము నార్మల్గా కొన్ని సినిమాలలో కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, సో అలాంటి కామెడీ సీన్స్ అయితే లేదు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే యూత్కి వచ్చేసి చాలా వరకు ఇప్పుడున్న జనరేషన్ అందరూ కిస్సులు, హగ్గులు, రొమాన్స్లు, ఎక్స్పోజింగ్లు, డబుల్ మీనింగ్ డైలాగులు ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అలాంటిది అయితే సినిమాలో లేదండి. సో ఇది మైనస్ పాయింట్ ఏం చెప్తున్నానంటే అది అర్థం చేసుకోండి. సో కొంతమందికి అర్థమవుతుంది. సో డిగ్రీ ఉండాలి మినిమం ఇది అర్థం చేసుకోవాలంటే, నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది. సో ఇవి మైనస్ పాయింట్ అండి. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సినిమాలో ఇంకా మైనస్ పాయింట్లు అయిపోయినాయి, ఇంకా ప్లస్ పాయింట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో ప్లస్ పాయింట్లు మొత్తం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బాలకృష్ణ గారి లుక్ అండి. ఆయన డాకు మహారాజ్గా ఆయన లుక్ అయితే ఆ గడ్డంతో బొట్టు పెట్టుకొని, అది మన పాత మన సీనియర్ ఎన్టీఆర్ ఉంటారు కదా, సో సీనియర్ ఎన్టీఆర్ గారు బొబ్బిలి పులి అనే ఒక సినిమా ఉంటుందండి, నాకు పేరంతా క్లారిటీ తెలీదు. సో బొబ్బిలి పులి అనే సినిమాలో ఆయన మొత్తం బెల్ట్ వేసుకొని గన్స్ బుల్లెట్స్ తోటి గన్ పట్టుకొని ఒక లుక్ ఉంటుంది. సేమ్ అలాంటి లుక్కి మన బాలకృష్ణ గారి సినిమాలో కొత్తగా ట్రై చేశారు. అండ్ చాలా అంటే చాలా బాగుంది ఆ లుక్లో బాలకృష్ణ చాలా అంటే చాలా బాగా నచ్చారు. అండ్ ఆయన చాలా యంగ్గా కూడా ఉన్నారనమాట. సో అంత ఏజ్ ఉన్నా కూడా ఆయన అంత ఎనర్జీగా సినిమాలు చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. సో జై బాలయ్య అని చెప్పుకోవాలి. సో ప్లస్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే బాలకృష్ణ గారి లుక్ అండి. ఆయన ఆ బ్లాక్ కలర్ జుబ్బా వేసుకొని ఇంకా బెల్ట్ పెట్టుకొని ఆ బొట్టు పెట్టుకొని పాగా కట్టుకొని గుర్రం మీద వస్తుంటే ఆ లుక్ మాత్రం ర్యాంప్ ఇచ్చేసారండి. ర్యాంప్ అయితే ర్యాంప్ ఆడిచ్చేసారు ఆ లుక్ అయితే. అండ్ ఇందులో వచ్చేసి ఇంకొకటి, ఇందులో యాక్టింగ్ పరంగా చూసుకుంటే మనకు వచ్చేసి మనకు దండుపాలెం చూసినారు. దండుపాలెం మూవీలో వచ్చేసి ఒక ముసలాయన గడ్డంతో హే ఇంత హెయిర్ ఉంటుంది. సో ఆ పర్సన్ ఉంటాడు, ఆయన కూడా సినిమాలో ఉన్నాడండి. ఆయన చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ ప్రజ్ఞ జైస్వాల్ గారు అంటే మన బాలకృష్ణ గారి సెకండ్ హీరోయిన్ అనమాట. సో ఆమె కూడా ప్రజ్ఞ గారు వచ్చేసి తన క్యారెక్టర్ పరంగా చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ ఎక్కడ ఓవర్గా అయితే అనిపించలేదండి సినిమాలో. ఓవర్ డైలాగ్స్ కానీ ఓవర్ ఎలివేషన్స్ కానీ ఓవర్ బిల్డప్లు అయితే నాకైతే అనిపించలేదు. సో సినిమా మొత్తం నీట్ అండ్ క్లీన్గా మంచి ఊపులో వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడ కూడా బోర్ ఉండదండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మాట్లాడుకుంటే మనకు వచ్చేసి మ్యూజిక్ అండి. తమన్ గారు మాత్రము వామ్మో ఇచ్చి పడేశారండి. బాలకృష్ణ గారు వచ్చిన ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్ పరంగా అయితే సావగొట్టారు. బీజియం మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. బాలకృష్ణ గారు వచ్చిన ప్రతిసారి బీజియం సావగొట్టేశారు. అండ్ ఈ సినిమాలో వచ్చేసి మనకు స్టార్టింగ్లో సినిమా స్టార్టింగ్ అయినప్పుడు ఒక ఫైట్ నడుస్తుంది. ఆ ఫైట్ ఎండ్ అనుకుంటాము, అది ఫైట్ ఎండింగ్ కాదండి. అండ్ అది వచ్చేసి మళ్ళీ మనకి ఇంటర్వెల్ ముందర కంటిన్యూ అవుతుంది అనమాట. సో అందరూ వచ్చేసి ఒక ఫైట్ని అక్కడే కట్ చేసేసారు. బట్ ఈ సినిమాలో వచ్చేసి స్టార్టింగ్లో ఒక ఫైట్ సీన్ని అదే ఇంటర్వెల్ ముందర కంటిన్యూ చేస్తారు. సో అది మాత్రం పీక్ లెవెల్లో ఫైట్ ఉంది. ఈ ఫైట్ సీన్ అసలు ఎవరు మర్చిపోవద్దండి. అండ్ కెమెరా పరంగా చాలా అంటే చాలా బాగుంది, టేకింగ్స్ చాలా బాగా తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి యాక్టింగ్ పరంగా కూడా అందరు చాలా బాగా చేశారు. సో ఇంకా ఈ సినిమాలో వచ్చేసి పెద్దగా చెప్పుకోవాలంటే ఇంకా మనకు సినిమా మొత్తం అయితే ఇంకా చాలా అంటే పీక్స్ ఉంది గైస్. ఎలా ఉందంటే ఇంకా మన అల్లు అర్జున్ గారు ఒక డైలాగ్ ఉంది, రప్ప రప్ప అని చెప్పేసి, ఇంకా ఊచ కోత అని ఒక డైలాగ్ కూడా ఉంది కదా, అది అల్లు అర్జున్ కాదు కదా వేరే వాళ్ళది. సో ఊచ కోత అంటారు కదా, ఆ లెవెల్లో ఉంది గైస్ సినిమా మొత్తము. డాకు మహారాజ్ మాత్రం ఇచ్చి పడేశాడు. సో ఎలివేషన్స్ కానీ, డైలాగ్ డెలివరీస్ కానీ, ఇంకా కెమెరా టేకింగ్ కానీ, విజువల్స్ కానీ, ఆయన లుక్ కానీ, స్క్రిప్ట్ కానీ, డైరెక్షన్ కానీ, కెమెరా టేకింగ్ అన్నీ కూడా వేరే లెవెల్ ఉన్నాయి. సో సినిమా మాత్రం మాస్ ఆడియన్స్ మాత్రం ఇచ్చి పడేశారు బాలకృష్ణ గారు. సో అసలు మిస్ అవ్వకుండా వెళ్ళి చూడండి. అండ్ ఈ సినిమాలో వచ్చేసి మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే సినిమా స్టార్టింగ్లో ఒక ఫైట్ సీన్ ఉంటుందని చెప్పాగా, సో ఆ ఫైట్ సీన్ ఇంటర్వెల్ ముందర ఇంకొక ఫైట్ సీన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటర్వెల్ తర్వాత ఇంకొక ఫైట్ సీన్ ఉంటుంది అది. దాని తర్వాత మధ్యలో వచ్చేసి మన బాలకృష్ణ గారు గుర్రం మీద వస్తారండి, ఎడారిలో దుమ్ములో నుంచి వస్తారు. అది టైటిల్ మనం ట్రైలర్లో చూసింటాము. సో దుమ్ములో వచ్చే ఆ ఎంట్రీ సీన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎండింగ్లో వచ్చేసి సో మెయిన్ మర్చిపోయానండి, సారీ, అది ఇప్పుడు గుర్తొచ్చి నాకు, సారీ ఏమనుకోదండి. సో యాక్టింగ్ పరంగా చూసుకుంటే బాబీ డియోల్ గారు అండి. సో యానిమల్లో అయితే మనము ఏ మాటలు లేకుండా చాలా బాగా చూసాము ఆయన యాక్టింగ్ని. ఈ సినిమాలో వచ్చేసి కొంచెం స్టైలిష్ లుక్లో ఆయన యాక్టింగ్ని పీక్స్లో చేశారండి బాబీ డియోల్ గారు. చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ సినిమా ఎండింగ్లో వచ్చేసి బాలకృష్ణ గారికి బాబీ డియోల్ గారికి ఒక ఫైట్ సీన్ ఉంటుంది. బా వేరే లెవెల్ అండి. హెవీగా కాకుండా సింపుల్గా చాలా బాగా ఇచ్చారు ఆ ఫైట్ సీన్ మాత్రం. సో బాలకృష్ణ గారికి బాబీ డియోల్ గారికి లాస్ట్లో వచ్చే ఈ సీన్ మాత్రం, దాంట్లో వచ్చే బీజిఎమ్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇంకా సినిమా మొత్తం అయితే ర్యాంప్ అండి, ఊచ కోతే. ఇంకా అల్లు అర్జున్ గారు ఒక డైలాగ్ ఉంటుంది, రప్ప రప్ప అని, ఆ లెవెల్లో ఉంటుంది సినిమా అయితే. సో గేమ్ చేంజర్ లాగా అంత హైప్ ఇచ్చేసి అయితే పోలేదు. సో ఈ సినిమా మాత్రం సైలెంట్గా వచ్చేసి రికార్డ్ అయితే కొడుతుంది. ఈ సంక్రాంతికి అయితే మాస్ హిట్గా ఈ డాకు మహారాజ్ చెప్పుకోవచ్చు. సో ఇదే అండి ఈ సినిమా గురించి. ఇంకా సో ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు. సో నేను ఎవరిని తక్కువ చేయట్లేదండి, సో ఉన్నదే చెప్తున్నాను సినిమాలో. సో మీరు కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. నేను ఎందుకు చెప్పాను ఏంటనేది మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో సినిమా మాత్రం మిస్ అవ్వకూడదు, వెళ్ళి చూడండి. మీ ఫ్యామిలీస్తో మీ పిల్లలతో హ్యాపీగా వెళ్ళొచ్చండి. ఓకే, సో ఇంకా మూవీ రివ్యూలో అంటే మనం వస్తుంది కదా వెంకీ సినిమా, సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, సో ఇక్కడ దాకా వీడియో అయితే ఏంటండి. సో మనం ఆ మూవీ రివ్యూలో మళ్ళీ కలుసుకుందాం. And bye.
Rayalaseema మాలూమ్ తెరకు. నువ్వు నీ అన్నలు గనులు బాంబుని ఇప్పుడు చూస్తున్నావేమో, నేను ఎలిమెంటరీ స్కూల్ అప్పుడే చూసా. ఇంతవరకు నువ్వు.